అవుతుంది వ్యవహారం.
హ్మ్. హ్మ్.
ఈ లోపుగా ఊరికినే రోజు మాట్లాడేసేస్తే దానివల్ల ప్రయోజనం ఏం లేదు కదా ప్రాక్టికల్గా చెప్పాలంటే.
అవును. అవును. హ్మ్. ఎమ్మెల్సీలు కూడా నిజంగా రేపు పొద్దున్న వెళ్ళిపోతే అది కూడా దెబ్బ. దాని మీద కూడా ఈయన ఎక్కడ పట్టించుకున్నట్టు ఏం కనిపించట్లేదు.
మొత్తం jagan ఈ దఫా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోల్చుకుంటే చాలా మారాడు, పంతొమ్మిది ఇరవై నాలుగుతో పోల్చుకుంటే చాలా మారాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎమ్మెల్సీల మీటింగ్ పెట్టి మాట్లాడాడు అందరితో.
హ్మ్.
ఇప్పుడు స్థానిక ఎన్నికలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి మళ్ళీ ఆ జిల్లాలో పిలిపించి మాట్లాడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ రోజు అందుబాటులో ఉంటున్నాడు.
హ్మ్.
శని ఆదివారాలు అటు వెళ్ళొస్తున్నా బెంగళూరుకి, మిగతా రోజులు అందుబాటులో ఉంటున్నాడు.
అదే. అవును. బెంగుళూరు. హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలు ఎంపీలతో మాట్లాడుతున్నాడు, ప్రజాప్రతినిధులతో.
హ్మ్.
ఇన్ని మీటింగులు ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు పెట్టలేదు అతను.
హ్మ్. అవును.
కాబట్టి గతంతో పోల్చుకుంటే హై భారీ మార్పు, మామూలు మార్పు కాదు.
హ్మ్. మార్పు కనిపిస్తుంది. హ్మ్. హ్మ్.
ఈ టైంలో కూడా వెళ్తాను అనుకున్నటువంటి వాళ్ళది అంటే వాళ్ళు కూడా, ఇతను కూడా ఏంటంటే తనేం చేయలేనప్పుడు ఏం చేయడు, చేస్తానన్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంబటి రాంబాబు ఉన్నాడు, అన్న నేను చేస్తాను నీకు ఓపిక పట్టు, మంత్రి ఇచ్చాడు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
అట్లాగే రోజా పెద్దిరెడ్డితో తగ ఉంది అప్పుడు, నీకెందుకమ్మా నేను చూస్తాను, చూశాడు కదా.
హ్మ్. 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 హ్మ్.
నమ్మి ఉంటే పిల్లి సుభాష్ చంద్రబోసు మోపిదేవి సాక్ష్యం, నమ్మకపోతే ఆయన పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
Simple logic.
కానీ వైసీపీ నుంచి వెళ్తున్న వాళ్ళకి షెల్టర్ ఎక్కడ అనేదే. ఇప్ అంటే కూటమిలో ఉన్న పార్టీలకెళ్తారా? లేదంటే బయట ఉన్న కాంగ్రెస్ పార్టీని చూజ్ చేసుకుంటారా?
నేను అనుకోవడం.